సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల ఎన్నికల జనరల్ బాడీ సమావేశం ఆదివారం గోదావరిఖనిలో జరిగింది. ఈ సమావేశానికి సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె రమ, ఐఎఫ్టియు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సూర్యం ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ, దేశంలో మోడీ ప్రభుత్వం అత్యంత ఫాసిస్టు పాలన కొనసాగిస్తూ ప్రజల మధ్య అంతరాలు సృష్టించిందని ఆరోపించారు. దేశ సంపదను అంతా కొద్ది మంది కార్పొరేట్ శక్తుల్లో కేంద్రీకరించే విధంగా మోడీ ప్రభుత్వ నిర్ణయాలు ఉన్నాయని విమర్శించారు. మూడోసారి అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని సైతం మారుస్తామని బాహటంగానే బీజేపీ నేతలు చెప్తున్న దుస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. మోడీ ప్రభుత్వానికి అడ్డుకట్ట వేయాల్సిన సమయం ఆసన్నమైందని, పార్లమెంటు ఎన్నికల్లో మోడీ ప్రభుత్వాన్ని గద్దె దింపాల్సిన బాధ్యత భారతదేశ ప్రగతిశీల శక్తులపై ఉన్నదని సూచించారు. విప్లవ శక్తులంతా మోడీ ప్రభుత్వ పాలనను వ్యతిరేకిస్తూ బీజేపీ ఓటమే ధ్యేయంగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
రెండు దఫాలుగా అధికారానికి వచ్చాడు. రెండు దఫాలు కూడా ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని అమలు చేయలేదు. మోడీ అధికారం గత 2019లో అధికారానికి వచ్చేటప్పుడు నేను విదేశాలలో ఇక్కడ సంపన్నులు దాచుకున్నటువంటి సొమ్మునంతా, నల్లధనాన్నంతా మన దేశానికి తీసుకొస్తా, ప్రతి కుటుంబం ఖాతాలో 15 లక్షల రూపాయలు వేస్తానని చెప్పాడు. అట్లాగే ప్రతి ఉద్యోగికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తానన్నాడు. అట్లా ఏ ఒక్క వాగ్దానము అమలు చేయకపోగా ప్రజాస్వామిక హక్కుల్ని హరిస్తూ వచ్చాడు. ఎవరైనా తనకు ఎదురు మాట్లాడినటువంటి వాళ్ళని జైలుకు పంపుతూ వచ్చాడు, ఉపా కేసులు బనాయిస్తూ వచ్చాడు, ఈడీ దాడులు చేపిస్తూ వచ్చాడు. అట్లాగే కార్పొరేట్ సంస్థల యొక్క వాళ్ళకి మద్దతుగా నిలుస్తూ వాళ్ళ ప్రయోజనాలను కాపాడేటటువంటి చర్యల్ని తీసుకుంటూ వచ్చాడు. ఎందుకంటే ఆదాని, అంబానీ లాంటి పెద్ద పెద్ద కుబేరులకి ఇవాళ దాదాపు 14 లక్షల కోట్ల రూపాయల రుణాలని మాఫీ చేసినటువంటి పరిస్థితి, అట్లాగే దేశాలని అప్పుల కొంపగా మార్చినటువంటి పరిస్థితిని మనం చూసాము. అందుకని బీజేపీ ఇవాళ కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఉంది, ఇవాళ పేదలకి వ్యతిరేకంగా ఉంది. ఇవాళ రాజ్యాంగంలో ఉన్నటువంటి కనీస ప్రాథమిక హక్కులను కూడా హరించేటటువంటి చర్యల్ని ఇవాళ తీసుకుంటా ఉంది. అందుకని రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం, అంటే ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి కనీస హక్కుల్ని, ప్రజాస్వామిక హక్కుల్ని కాపాడుకోవడం కోసం నియంతృత్వంగా, నియంతగా వ్యవహరిస్తున్నటువంటి, ఫ్యాసిస్ట్ ధోరణితోటి వ్యవహరిస్తున్నటువంటి, కనీస ప్రజాస్వామిక హక్కులు లేకుండా చేస్తున్నటువంటి బీజేపీని వ్యతిరేకించాల్సినటువంటి ప్రతి పౌరుడి మీద బాధ్యత ఉంది, ప్రతి పౌరుడి కర్తవ్యం అని మేము అనుకుంటా ఉన్నాం. ఇవాళ దక్షిణాది రాష్ట్రాల్లో ఇవాళ ఉన్నటువంటి స్థితిలో పైచేయి సాధించాలని బీజేపీ ప్రయత్నిస్తూ ఉంది. దీనికి చెక్ పెట్టాల్సినటువంటి బాధ్యత ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ఉంది. తెలంగాణ రాష్ట్రం అంటేనే ఇవాళ ఉద్యమాల గడ్డ, ఇవాళ వామపక్ష రాజకీయాలకి అండగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో హిందుత్వ అంటే మత రాజకీయాల మీద ఆధారపడి రాముడిని అడ్డం పెట్టుకొని ఇవాళ రాజకీయాలను రాముడిని రాజకీయంగా వాడుకుంటున్నటువంటి బీజేపీకి బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత తెలంగాణ ప్రజల మీద ఉందనేటటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. అందుకని ఎన్నికల అది ఒక అవకాశం. మరొక 5 సంవత్సరాలు నాకు ఇస్తే నేను ఒక ఈ గత 10 సంవత్సరాలు ఒక ట్రయల్ మాత్రమే, ఇప్పుడు అసలైనటువంటి నా పరిపాలన చూపిస్తానని మోడీ అంటున్నాడు. అందుకని మోడీకి తగిన బుద్ధి చెప్పాల్సిన.
ముఖ్యంగా మోడీ ప్రభుత్వం 10 సంవత్సరాలుగా అధికారంలో ఉంది. ఇవాళ మోడీ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయకపోగా మొత్తం దేశ రాజ్యాంగాన్ని కూడా ఉల్లంఘించి రాజ్యాంగ విలువలను ధ్వంసం చేసేటువంటి చర్యలను చేపట్టడం జరుగుతూ ఉన్నది. మతాన్ని అడ్డం పెట్టుకొని మత పరిపాలన చేయడానికి పూనుకోవడం అనేది జరుగుతుంది. ఇవాళ ఎన్నికల ఎజెండాలో భాగంగానే ఇవాళ అయోధ్య అంశాన్ని ముందుకు తీసుకురావడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఇవాళ మోడీ సర్కారు అనేక రకాలుగా ఇవాళ ఉపయోగించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మొత్తం ప్రతిపక్షాల గొంతు నొక్కేటువంటి పద్ధతిలో ఎవరు ప్రశ్నించకూడదు అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈడీ రైడ్లు చేస్తూ ఉన్నది, ఇలా సిబిఐ తోటి రైడ్లు చేస్తూ ఉన్నది. మొత్తం ఎక్కడికక్కడ మొత్తం ఇవాళ ప్రశ్నించే గొంతులన్నింటినీ కూడా ఈ 10 సంవత్సరాల కాలంలో అణిచివేసినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇలాంటి స్థితిలో మొత్తం రైతాంగాన్ని, ఇవాళ కార్మికుల్ని, ఇవాళ నిరుద్యోగ యువతను చేసినటువంటి పరిస్థితి, పట్టించుకున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ మోడీ సర్కార్ చేశారు. దాదాపు 20 కోట్ల సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఈ 10 సంవత్సరాల కాలంలో మోడీ ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా 20 కోట్ల ఉద్యోగాలు రావాల్సి ఉంది. మరి ఇవాళ హిందువుల ఎజెండా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగానే మరి 80% హిందువులు ఉన్నారు. మరి 80%కి ఇవాళ లెక్క కడితే దాదాపు ఈ 10 సంవత్సరాల కాలంలో 18,000 ఉద్యోగాలు రావాల్సిన, 18 కోట్ల ఉద్యోగాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. మరి వాళ్ళు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళ సూటిగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నిరుద్యోగం పెంచి పోషించేటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ దేశంలో ఇలా 121 దేశాలను మనం సర్వే చేసినప్పుడు ఆఖరి సూచిలో ఇవాళ 7వ స్థానంలో 107వ స్థానానికి పడిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇలాంటి ఒకవైపు దారిద్ర్యం, ఒకవైపు నిరుద్యోగం, మరొక వైపు పరిశ్రమలన్నింటినీ కూడా ఇవాళ మూసేసేటువంటి పరిస్థితి. ఇవాళ ఆదాని అంబానీలకు మొత్తం దేశ సంపద అంతా కట్టుబెట్టేటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతూ ఉన్నది. ఇవాళ మొత్తం కూడా కార్పొరేట్ ప్రభుత్వంగా మారింది తప్ప ఇవాళ ఈ దేశ రైతాంగం కోసం కానీ, పేదల కోసం కానీ, ప్రజా సంక్షేమం కోసం కానీ ఆలోచించినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ రైతుల్ని ఇవాళ రాజులు చేస్తామని చెప్పేసి 2027 నాటికే అని చెప్పేసి మాట ఇచ్చాడు. మరి కానీ ఇవాళ ఆదాయం పెంచేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ రైతాంగాన్ని రోడ్డున పడేసినటువంటి పరిస్థితి ఉన్నది. మీరు చూశారు, మొత్తం కూడా ఢిల్లీ సరిహద్దుల్లో సంవత్సరన్నర కాలం పాటు పెద్ద ఎత్తున రైతాంగం 3 నల్ల చట్టాలని రద్దు చేయాలని చెప్పేసి ఇవాళ పోరాటాన్ని కొనసాగించారు. మరి అలాంటి సందర్భంలో రైతాంగానికి హామీ ఇచ్చి కూడా హామీలను అమలు చేయలేదు. దాదాపు 750 మంది రైతులు ఇవాళ దేశానికి అన్నం పెట్టేటువంటి రైతులు, ఇవాళ దేశ సంపదను సృష్టించేటువంటి రైతులు ఇవాళ బలిదానాలు అయిన పరిస్థితి ఉన్నది. వారందరికీ కనీసం నష్టపరిహారం కూడా ఇవ్వలేదు.
సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో నాయకులు నందిరామయ్య, గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, జాడి దేవరాజ్, జిందం రాంప్రసాద్, ఐఎఫ్టియు నాయకులు తోకల రమేష్, గుమ్మడి వెంకన్న, ఆడెపు శంకర్, మార్తరాములు, పెండ్యాల రమేష్, జి వెంకుంఠం, కోడిపుంజల లక్ష్మి, గొల్లపల్లి చంద్రయ్య, పిఓడబ్ల్యూ రాష్ట్ర నాయకురాలు రమాదేవి, తూల శంకర్, ఇనగల రాజేశ్వర్, వేముల లక్ష్మణ్, పెండ్యాల ఓదెలు, కొట్టె తిరుపతి తదితరులు పాల్గొన్నారు.